స్టార్టింగ్ లో ఒకలా అనిపించారు, ఇప్పుడు అలా అలా చూస్తూ ఉండగా ఆమె ప్రవర్తన కానీ, అంటే అందరితో ఉండే విధానం కానీ చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే బాగా నచ్చింది వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాత.
నిన్న బురదలో ఒక గేమ్ ఆడారు కదా, టాస్క్ ఎలా అనిపించింది?
అంటే చాలా ఈజీగా సంజన వాళ్ళు విన్ అయ్యారని నాకైతే అనిపించింది. అక్కడ చూసుకున్నట్టయితే ఇద్దరు స్ట్రాంగ్ ఉన్నారు. సంజన టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు చాలా స్ట్రాంగ్ ఉన్నారు. ఇంకొక ఇద్దరు చాలా అంటే వీక్ అని చెప్పాను, వాళ్ళు స్ట్రాంగే కానీ స్టార్టింగ్ వీళ్ళు అవి అన్ని ఫ్లాగ్స్ అన్ని తీసి వేసేస్తారు కదా, సో ఈజీగా విన్నింగ్ అవుతుంది.
ఓకే, వాటర్ టాస్క్ లో మాధురి అండ్ సంజన గొడవ పడ్డారు కదా, సో ఎలా అనిపించింది?
అది అంటే ఎందుకు గొడవ పడుతున్నారు, ఇక్కడ కూడా గొడవ పడాలా అనేలా నాకు అయితే అనిపించింది.
నిన్న అర్జున్ అండ్ అమర్దీప్ వచ్చారు కదా, సో ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంటర్టైన్ చేయట్లేదని వీళ్ళని పంపించారంటారా?
ఎగ్జాక్ట్లీ అనుకోవచ్చు. అంటే ఇప్పుడు అమర్దీప్ని చూస్తేనే చాలా ఎంటర్టైనింగ్ గా అనిపిస్తుంది, ఏదో ఒక రకంగా నవ్వు అయితే వస్తుంది. సో అలాంటిది హౌస్ లోకి ఆ గెటప్ లో, పోలీస్ గెటప్ లో వస్తే చాలా డిఫరెంట్ గా అనిపించింది. ఇంకా శ్రీజ రీ ఎంట్రీ కూడా మేబీ ఉండొచ్చని అనిపిస్తుంది. సో శ్రీజాది రీ ఎంట్రీ ఉంటే ఇప్పటి వరకు బిగ్ బాస్ కి ఎంత అయితే వస్తుందో ఓటింగ్స్ కానీ లేకపోతే నార్మల్ గా రీచ్ కానీ, సో ఇప్పుడు ఇంకా డబుల్ త్రిబుల్ అవుతుందని నాకైతే అనిపిస్తుంది. సో అందరు ఫ్యాన్స్, అందరూ శ్రీజ ఫ్యాన్సే కాదు, నార్మల్ గా కూడా బిగ్ బాస్ చూసే ప్రతి ఒక్కరు కూడా అని శ్రీజ ఎప్పుడు వస్తుంది, ఏంటి, ఎలా గేమ్ ఆడుతుంది, కరెక్ట్ గా అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాత శ్రీజ అంటే వెళ్ళిపోవడం అనేది చాలా అప్సెట్ గా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మళ్ళీ వస్తే ఒక మంచి వైబ్ ఉంటది.
ఆయిష ఇవాళ వెళ్ళిపోతుందని అంటున్నారు కదా హెల్త్ ఇష్యూస్ వల్ల, సో దాని గురించి ఏమంటారు?
ఆ కానీ నాకైతే అనిపిస్తుంది ఆయుష వెళ్ళిపోవడమే బెటర్. హెల్త్ ఇష్యూ వచ్చింది ఓకే, బట్ రాకపోయినా ఆమెనే అంటే ఆమెనే తీసేస్తే బెటర్ అనిపించింది. ఎందుకంటే ఆయుష గేమ్ ఎలా ఆడుతుంది అనేది పక్కన పెడితే రితు చౌదరికి అనే మాటలు మాట్లాడే విధానం కానీ ఆ ప్రవర్తన కానీ వే అనడం అది అసలు అంటే నేషనల్ టెలివిజన్ ముందు అలా మాట్లాడకూడదు ఒక అమ్మాయి. సో చాలా మంది ఏమంటున్నారంటే ఆయుష అంటే ఆయుషాని సపోర్ట్ చేస్తూ ఇక్కడ ఆయుషకి అంటే లాంగ్వేజ్ ప్రాబ్లం అని చెప్పి, అది లాంగ్వేజ్ ప్రాబ్లం కాదు, ఆమె కావాలని కోపంలో అంటుంది. వే రితు ఎంత చక్కగా మాట్లాడుతుంది అంటే అంత హార్డ్ టైంలో కూడా రితు మాటలు వదలట్లేదు, కానీ ఆయుష వదిలేస్తుంది. అది కొంచెం సరి చేసుకుంటే బాగుండు Ayusha. But anyway Tamil Bigg Boss లో తను ముందే చేశారు, చేసి వచ్చి చూసి కూడా ఇలా బిహేవ్ చేయడం అనేది చాలా బాగా అనిపించట్లేదు.
సుమన్ శెట్టి క్యాప్టెన్సీ ఎలా అనిపిస్తుంది?
సుమన్ శెట్టి గారు ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ చూసుకుంటే ఓకే పర్లేదు ఏదో ఆడుతున్నారులే అనేటట్టు ఉండేది. తర్వాత థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ నుంచి అలా చూసుకుని వస్తే సో సుమన్ శెట్టి గారు, తనూజ, ఎమ్మాన్యుయల్ వీళ్ళు ముగ్గురు కూడా లాస్ట్ వరకు ఉండే కంటెస్టెంట్స్ లాగా నాకైతే అనిపిస్తున్నారు. చాలా స్ట్రాంగ్ కూడా. సుమన్ శెట్టి గారికి చాలా ఉన్నాయి, అంటే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు అనమాట ఆయనకి, సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంది సుమన్ శెట్టి గారికి. బాగా ఆడుతున్నారు, కెప్టెన్ గా కూడా బాగా చేస్తున్నారు.
ఓకే. రాము కెప్టెన్ అయినప్పుడు ఉన్నంత ఉన్నట్టు ఇప్పుడు లేడు కదా! చాలా డల్ అయిపోయాడు అనిపిస్తుంది. దాని గురించి ఏమంటారు?
డల్ అయిపోయాడంటే ఇప్పుడు ఎప్పుడు ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు వచ్చారో వాళ్ళు వచ్చే ముందు రాము కొంచెం మంచిగా, అంటే వచ్చే ముందు నార్మల్ గా అందరితో కలిసి ఉండేవాడు అనమాట. ఇప్పుడు వైల్డ్ కార్డ్ వచ్చాక నార్మల్ గా ముందు వచ్చే వాళ్ళని అంత ఎక్కువగా పట్టించుకోవట్లేదు. సో రాము ప్రతి ఒక్క విషయంలో నెగిటివ్ అవుతున్నాడు. రితు విషయంలో చూసినా, తనూజ చూసినా వాళ్ళందరూ చాలా కొంచెం నెగిటివ్ వైబ్ లో రాముని చూస్తున్నట్టు నాకైతే అనిపించింది. డల్ అవుతున్నాడు. మరి ఎందుకు అవుతున్నాడో, గేమ్ పరంగా అవుతున్నాడో లేదంటే నార్మల్ గా మరి ఏంటో అనేది మనకు కూడా తెలీదు. But okay.
లేదు. ఓకే. Thanks అక్క.
Okay. Thank you.
Nice review అయిపోయింది.